కోవూరు మండలం జిల్లా పరిషత్ బాలికల పాఠశాలలందు వారం రోజుల క్రితం కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి పాఠశాలకు విద్యార్థులకు కిట్ల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసినారు. పాఠశాలలో ఉన్న విద్యార్థులు అందరికీ ఆమె చేతుల మీదుగా కిట్లను పంపిణీ చేశారు. అనంతరం విద్యార్థులతో ముచ్చటించి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. దానిలో భాగంగా హాస్టల్లో ఉంటున్న బాలికలు తమకు కరెంటు పోతే చదువుకునేందుకు ఇబ్బందిగా ఉందని, అదేవిధంగా నీటి కోసం మోటార్ పంపును వేపించాలని ఎమ్మెల్యేని అడగ్గా స్పందించిన ఆమె ఖచ్చితంగా వాటిని ఇస్తారంటూ విద్యార్థులకు మాట ఇవ్వడం జరిగింది. వెను వెంటనే మోటార్ను రిపేర్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు హాస్టల్లో ఉంటున్న విద్యార్థులకు ఇన్వర్టర్లు అందించడం జరిగింది. అనంతరం విద్యార్థులు మాట్లాడుతూ మేడంను మేము అడిగిన వెంటనే మాకు ఇంత గొప్ప సహాయం చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అనంతరం మండల పార్టీ అధ్యక్షుడు మల్లారెడ్డి మాట్లాడుతూ ప్రజలు కష్టాలు తెలిసినటువంటి పుణ్య దంపతులకు వేమిరెడ్డి దంపతుల్ని అడిగిన వెంటనే విద్యార్థులకు ఇన్వర్టర్ను మోటార్ అందించినటువంటి ఎమ్మెల్యే మేడంకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
మేడం గారు, మాది కోవూరు జెడ్పీపీ గర్ల్స్ హై స్కూల్కి మీరు కిట్లు పంపిణీకి వచ్చినప్పుడు మీకు హాస్టల్ వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అని అడిగినప్పుడు మేముండి మాకు కరెంటు పోయినప్పుడు చదువుకోవడానికి కష్టంగా ఉందని చెప్తే మేడం, మీరు అప్పుడే బుక్లో రాసుకొని ఇన్వర్టరు సాయంత్రం కల్లా పంపించేశారు మేడం. 2 డేస్లో మాకు బిగించేశారు మేడం. మాకు ఇప్పుడు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చదువుకోవడానికి బాగుంది మేడం. అందుకని మా హాస్టల్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
గుడ్ ఈవినింగ్ ఎమ్మెల్యే మేడం. మీరు మొన్న కోవూరు నియోజకవర్గంకి వచ్చినప్పుడు జెడ్పీపీ గర్ల్స్ హై స్కూల్ కోవూరు దగ్గరికి వచ్చినప్పుడు హాస్టల్ వాళ్ళకి ఏమన్నా ఇబ్బందులు కానీ ఉంటే చెప్పండి అన్నప్పుడు, మాకు కరెంటు పోయినప్పుడు చదువుకోవడానికి ఇబ్బందిగా ఉన్నప్పుడు ఇన్వర్టర్ కావాలన్నప్పుడు వెంటనే మీరు స్పందించి ఇన్వర్టర్ పంపించారు మేడం. 2 డేస్లో మాకు ఇన్వర్టర్ బిగించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు మేడం. అలాగే మోటార్ కూడా మాకు లేనప్పుడు మోటార్ బిగించినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు. మా హాస్టల్ అంతా ధన్యవాదాలు చెప్పుకుంటూ.
గౌరవనీయులైన కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి మేడం గారికి నాకు నమస్కారాలు మేడం. మేము హాస్టల్ వార్డెన్ GH number 1 కోవూరులో హాస్టల్ వార్డెన్ పనిచేస్తున్నాను మేడం. మీరు కోవూరు గర్ల్స్ హై స్కూల్లో కిట్ల పంపిణీ కార్యక్రమానికి స్కూల్కి వచ్చారు మేడం. ఆ స్కూల్కి వచ్చినప్పుడు పిల్లలకి ఏం కావాలని మీరు అడిగారు మేడం. అప్పుడు పిల్లలు, హాస్టల్ పిల్లలు కరెంటు పోయినప్పుడు చదువుకునేదానికి ఇబ్బందిగా ఉంది అని అడిగారు మేడం. అప్పుడు మీరు ఒక ఇన్వర్టర్ని మాకు హాస్టల్కి ప్రొవైడ్ చేశారు మేడం. ఆ ప్రొవైడ్ చేసింది మాకు 2 డేస్లో బిగించారు మేడం. ఇప్పుడు ఎలాంటి ఇబ్బంది లేకుండా పిల్లలు బాగా చదువుకుంటున్నారు మేడం. కరెంటు పోయినప్పుడు కూడా ఎటువంటి భయం లేదు మేడం. మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం మేడం. మా హాస్టల్ తరపున, అలాగే మా విద్యార్థుల తరపున, వసతి గృహ సంక్షేమాధికారుల తరపున మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు మేడం.
నమస్కారం.
ఈరోజు మా కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారైనటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఈ మధ్యకాలంలో గర్ల్స్ హై స్కూల్ బాలికోన్నత పాఠశాల, కోవూరు మండలానికి అతిపెద్ద పాఠశాల అయినటువంటి బాలికోన్నత పాఠశాలకి మొన్న ఈ మధ్యకాలంలో రావడం జరిగింది. అయితే ఇక్కడ దాదాపుగా ఎస్సీ, ఎస్టీ, బీసీ ఈ మూడుటికి సంబంధించినటువంటి హాస్టల్స్ ఉన్నాయి. 600కి మందికి పైచిలుకు ఇక్కడ పిల్లలు ఉండడం జరుగుతూ ఉంది. వాళ్ళకి ఇన్వర్టర్ అనేది కొంచెం ప్రాబ్లంగా ఉంటే పిల్లలందరూ కలిసి మా ఎమ్మెల్యే గారిని, మేడం మాకు ఒక ఇన్వర్టర్ ప్రొవైడ్ చేయగలరా అని చెప్పని అడిగితే, రాజకీయాల్లోకి రాకమునుపే విపిఆర్ ఫౌండేషన్ ద్వారా తమ యొక్క సొంత నిధులతోటే నెల్లూరు జిల్లాలోనే ఒక పేరు పొందినటువంటి సంస్థ విపిఆర్ సంస్థ ద్వారా అనేక మంది విద్యారంగానికి పిల్లలకి సేవ చేస్తున్నటువంటి మా ఎమ్మెల్యే గారు అడిగిన వెంటనే ఇక్కడికి ఇన్వర్టర్ ఒకటి ప్రొవైడ్ చేసి అందుకు కావాల్సినటువంటి ఏర్పాట్లు అన్నీ చేసి ఈరోజు పిల్లల కోసం అక్కడ ఇవ్వడం జరిగింది ఇన్వర్టర్ని. పిల్లలందరూ కూడా ఎంత సంతోషంగా ఉన్నారంటే, ఆ రోజు మీటింగ్ రోజు ఎమ్మెల్యే గారు ఒకటే మాట చెప్పారు, ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి కావాల్సినటువంటి ప్రతి అవసరాన్ని తీర్చేదానికి దగ్గరుండి ఆ పనులు చూసుకోమని ఆ బాధ్యత నాకు అప్పచెప్పారు. అందుకు నేను చాలా సంతోషంగా దాన్ని తీసుకొని మేడం గారు చెప్పినటువంటి ప్రతి పనికి ఇక్కడ చేయడం జరుగుతుంది. ఈ పిల్లలకి సంబంధించి 600 మంది పిల్లలు, అంతేకాకుండా స్కూల్లో ఉండేటువంటి దాదాపుగా 1000 మంది దాకా పిల్లలు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఈ గర్ల్స్ హై స్కూల్లో ప్రతి ఒక్క అవసరాన్ని విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఏమేం చేయాలో వాటిలన్నింటినీ చేస్తామని చెప్పని ఎమ్మెల్యే గారు మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆ మాట నిలబెట్టుకొని ఈరోజు ఇన్వర్టర్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఒక మోటార్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది తమ యొక్క సొంత నిధులతోటే. ఇవి కాకుండా ప్రభుత్వం ద్వారా రావాల్సినటువంటి ప్రతి పథకాన్ని కూడా ఈ స్కూల్కి తీసుకొని వచ్చి ఎటువంటి పరిస్థితుల్లో పిల్లలందరికీ కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు కల్పించేదానికి ఎమ్మెల్యే గారు, అదేవిధంగా నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రతి ఒక్క స్కూలు కూడా తమ యొక్క సొంత నిధులతోటే ప్రభుత్వం ద్వారా రావాల్సినటువంటి ప్రతి పనిని కూడా తీసుకొచ్చి చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. వారికి మా కోవూరు గ్రామ పంచాయతీలో ఉండేటువంటి ఈ బాలికోన్నత పాఠశాల తరపున, ఇక్కడ ఉండేటువంటి అధ్యాపక బృందం తరపున, పిల్లలందరి తరపున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. విపిఆర్ ఫౌండేషన్ ద్వారా, ఎంపీ గారి ద్వారా, అదేవిధంగా ఎమ్మెల్యే గారి ద్వారా మా ఊరిని బాగుపరచుకోవాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం.